రాష్ట్రంలో మళ్లీ ఉద్యోగాల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మొదటగా 2000 గెజిటెడ్ ఉద్యోగాల భర్తీ, తర్వాత 5000 పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తారని తెలుస్తోంది. వీటితో పాటు జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్స్లో ఖాళీ పోస్టులను భర్తీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తోంది. గతేడాది ఆగస్టులోనే జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది రాష్ట్ర సర్కార్. ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేయనున్నారు, ఏ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారనే విషయాలన్నీ అందులో స్పష్టంగా తెలిపింది. కానీ ఆలోపే ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోద ముద్ర వేయడంతో ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు బ్రేక్ పడింది. ఎస్సీ కులాల్లోని ఆర్థిక, సామాజిక పరిస్థితుల మేరకు ఆయా కులాలకు రిజర్వేషన్లు ఫైనల్ చేసిన తర్వాతే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. ఆలస్యం చేయకుండా జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ ఇచ్చిన సిఫార్సుల మేరకు వర్గీకరణ ప్రాసెస్ కంప్లీట్ చేసి దానిని అసెంబ్లీలో పెట్టి ఆమోదం తీసుకుంది. ఆ బిల్లు గవర్నర్ సంతకం కోసం రాజ్ భవన్ కు పంపించారు. 2-3 రోజుల్లో గవర్నర్ ఆమోదించి ప్రభుత్వానికి పంపనున్నట్లు సమాచారం. ప్రస్తుతం 2000 గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఏ ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో గుర్తించి వాటిని భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వర్గీకరణ ప్రకారం రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ అయిన వెంటనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది. గెజిటెడ్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వేసి టీచర్ పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ సంవత్సరం 5000 పోస్టులు ఖాళీగా ఉంటాయని ప్రభుత్వ వర్గాల అంచనా. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించిన ప్రభుత్వం ఫిబ్రవరి 5న రిజల్ట్స్ ఇచ్చింది. ఇక డిఎస్సిపై ఫోకస్ పెట్టింది విద్యాశాఖ. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాల భర్తీ చేస్తామన్నారు ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Bhatti Vikramarka. Job calendar కు కట్టుబడి ఉన్నామన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే 50,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు సీఎం. ఎలాంటి చింత లేకుండా నిరుద్యోగులు ప్రిపరేషన్ కావాలన్నారు భట్టి. ఇక ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో వరుసగా ఉద్యోగుల ప్రక్రియ పూర్తవుతుందని, త్వరలోనే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలను ఫిలప్ చేసేందుకు సర్కార్ ప్రణాళికలు చేస్తోంది.